ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలి అని, మౌలిక వసతులు కల్పించాలి అని ఈరోజు బోధన్ తహసీల్దార్కి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా బోధన్ ఏరియా కార్యదర్శి జయశంకర్ గౌడ్ మాట్లాడుతూ బోధన్ పట్టణంలోని పాండు ఫారం, ఆటోనగర్ మరియు బిల్లల్ ప్రాంతంలో పేద ప్రజలకు ఇండ్ల స్థలాలు, ఇందిరమ్మ ఇండ్లను ఇవ్వడం జరిగిందని అన్నారు. కానీ ఇప్పటి వరకు కాలనీలో రోడ్లు, మురికినీటి కాలువలు, తాగునీటి వసతులు, కరెంటు సదుపాయాలు కల్పించలేదన్నారు. ఈ కాలనీలో ఏర్పడి ముప్పై ఇరవై సంవత్సరాలైన మౌలిక వసతులు లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. కొద్దిమంది పేద ప్రజలు ప్రభుత్వ స్థలాల్లో గత పన్నెండు సంవత్సరాల నుండి నివసిస్తున్నారని, వారికి పట్టాలు ఇవ్వాలి అని డిమాండ్ చేయడం జరిగింది. మరికొద్దిమందికి కరెంటు అవకాశాలు లేక అనేక ఇబ్బందులు పడుతున్నప్పటికీ అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ప్రధానంగా మహాలక్ష్మి రే పథకం, రేషన్ కార్డు, పెన్షన్లు మొదలగు వాటిని వెంటనే అమలు చేయాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో బోధన్ ఏరియా కమిటీ సభ్యులు వై గంగాధర్ మరియు పట్టణ కమిటీ సభ్యులు డి గోపి, ప్రభాస్, దత్తు, తాహిరా బేగం, కోమటి పోచమ్మ, రాజవ్వ, తిప్పమ్మ, బాలమణి, కోట సావిత్రి మొదలగు వారు పాల్గొన్నారు.
ఇండ్లు కట్టి ఆ నలభై ఇండ్లు ఇప్పటికి పంచుతలేరు. దాన్ని ఇద్దరు సర్పంచులు మారిపోయారు కానీ సమస్య పరిష్కారం అవుతలేదు. అది పరిష్కారం చేయాలా. బెల్లాల్లో కొంతమంది పేదోళ్ళు ముప్పై ఇరవై ఏళ్ళ నుంచి అక్కడే ఉంటున్నారు.
ఉమ్.
ఇంట్లో ఇల్లు పేరు మీద వచ్చిన ఆయన ఉంటలేరు, వీళ్ళే ఉంటున్నారు. వీళ్ళకి పట్టాలు ఇస్తామని గతంలో ఉన్న సబ్ కలెక్టరు, ఆర్డీఓ, ఎంఆర్ఓ చెప్పారు. ఇప్పటికి పట్టాలు ఇస్తలేరు. ఆ పట్టాలు ఇవ్వాలా. కరెంటు లేక నివాసం ఉండడానికి ఇబ్బంది అవుతుంది. పాములు తేళ్ళు కుట్టిన సందర్భాలు ఉన్నాయి. అయితే కరెంటు వాళ్ళు ఇవ్వమంటే మీ పేరు మీద పట్టా ఉంటేనే ఇస్తాం, లేకుంటే లేదంటున్నారు. పట్టా లేని వాళ్ళకి కనీసం రెసిడెన్షియల్ సర్టిఫికేట్ తీసుకున్నా కరెంటు ఇవ్వాలని మీ ద్వారా ప్రభుత్వం ఎమ్మెల్యే గారికి చెప్పి మీరు కొంత వీళ్ళ సమస్యను పరిష్కారం చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి.
वो सर नहीं है, बहुत परेशानी परेशान हो सर।
మూడోది సార్, ఇప్పుడు ఏదైతే సర్వే చేస్తూ ఉన్నారో ఇందిరమ్మ ఇళ్ళ కోసం,
करंट नहीं है, कुछ भी नहीं है।
ఉమ్.
అది కాస్త పారదర్శకంగా చేసి ఏమీ లేని పేదవాళ్ళకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలనేది మా డిమాండ్.
లేదు, ఫోన్ లేదు సార్.
ఒక్కసారి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి.
సార్ లోన్లు మేము ముప్పై సంవత్సరాల నుండి
ఈమె చాలా ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడ ఉంటుంది సార్,
ఉమ్.
కిరాయి ఉంటున్నా సార్.
కానీ ఈమె పక్కన ఉన్నటువంటి ధనవంతులకు వచ్చింది.
నిన్న మొన్న నా ముంగట వచ్చిన వాళ్ళకే లోన్ ఇస్తుండ్రు. ముప్పై సంవత్సరాల వాళ్ళకి ఎందుకు రాదు?
ఏం లోన్ ఇస్తారు
ఇందిరమ్మ లోన్ శాంక్షన్
ఇదే మన ఇప్పుడు
ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది.
బోధన్ టౌన్
ఇప్పుడు ఇంకా యాడ శాంక్షన్ ఇంకా కాలేదు.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు అంటే సర్వే జరుగుతున్నాయి అవన్నీ, కానీ ఇప్పటికీ పద్దెనిమిది సంవత్సరాలు పైన అయినా కూడా మౌలిక వసతులు లేవు సార్.
అంటే సర్వే చేశారు
మోర్లు లేవు, రోడ్లు లేవు, నీటి వసతి లేదు, కరెంటు లేదు.
ఉమ్.
కరెంట్ లేదు సార్ మీకు.
అదేవిధంగా ఈ అమ్మ చాలామంది పేదలు కొద్దిమంది ఆక్రమించుకొని ఉంటున్నారు, వాళ్ళకి ఇప్పటికి కూడా కరెంట్ ఇస్తలేరు సార్.
సార్.
వాస్తవంగా వాళ్ళు రెసిడెన్షియల్ సర్టిఫికేట్ తీసుకున్నారు, ఉంటున్నారు, నివాసం ఉంటున్నారు, ఖాళీగా ఉన్నాయి.
ఉమ్.
వాళ్ళకి ఇప్పటికి కూడా కరెంట్ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు, నీళ్లు కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెడతా ఉన్నారు.
ఉమ్.
కొద్దిమంది పాండు ఫారంలో ఒక ఒక ముప్పై నలభై మంది ఒక పదేళ్ళ నుంచి ఖాళీ ప్లాట్లు ఆక్రమించుకొని ఉంటున్నారు సార్.
నీళ్ళు లేక కూడా చాలా మంది ఉన్నారు.
వాళ్ళకి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి, కరెంటు నీళ్లు ఇవ్వాలని చెప్పేసి.
పట్టలు కూడా ఇవ్వచ్చిండ్రు.
మూడోది, ఇప్పుడు ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టారు సార్, కానీ పంచకుండా అట్లనే వేస్ట్గా ఉంచుతూ ఉంటే అవి ఇతర పనికి మాలిన కార్యక్రమాలకు నిలయం అవుతూ ఉంది.
అరే రాబా.
ఉమ్.
కాబట్టి వాటిని వెంటనే పంచాలని చెప్పేసి ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ఆరు గ్యారంటీల పథకాలని దాదాపు ఒకటిన్నర సంవత్సరానికి వస్తున్నాం మనం, వాటిని వెంటనే అమలు చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి విన్నవించాలని కోరుతా ఉన్నాం సార్.